హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కబాబ్స్ ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ కబాబ్స్ మనం ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. విధంగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మసాలాలు ఏమీ లేకుండా ఈ చికెన్ కబాబ్స్ అనేది సింపుల్గా చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్లో నేను ఇక్కడ ఓ పావు కిలో చికెన్ కబాబ్స్ కావాల్సిన మెత్తటి ముక్కలు పొడవాటి కొద్దిగా లావు సైజులో ఉండేవి తీసుకున్నానండి. సింపుల్గా ఇలా మనం చికెన్ తెచ్చినప్పుడు కొద్దిగా తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఇలా చేసి పెట్టుకోవచ్చండి సాయంత్రం అలా పిల్లలకి. అలా మొత్తం క్లీన్ చేసేసుకొని మధ్యలో కట్ చేసుకోవాలండి. సన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటే దానికే చూడండి అలా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఏంటంటే మనం పెట్టే మసాలా అనేది ముక్కలకు బాగా పట్టిద్ది. ఆ విధంగా అయితే సన్నగా వాటికి లాగా చిప్స్లా కట్ చేసుకుంటే సరిపోయిద్దండి. కొద్ది పెద్దగా ఉండే వాటికి ఆ విధంగా అయితే మొత్తం కట్ చేసేసానండి. చూడండి, మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఇది ఫ్రిడ్జ్లో ఒక రోజంతా ఉంది. మనం అప్పటికప్పుడు చేసుకున్న పని అయితే రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు మనకి చికెన్ కబాబ్స్ అనేవి బాగా వస్తాయండి. నేను ముందలగానే పెట్టాను కాబట్టి ఇంకా తీసి చేస్తున్నాను. మనం క్లీన్ చే కట్ చేసుకున్న దాంట్లో లైట్గా ఒక అర స్పూన్ పసుపు, ఒక సరిపడా సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కారం, మసాలా కారం, గడ్డు కారమేనండి. గడ్డు కారం అయితే మనకు టేస్ట్ బాగుంటుంది. ఆ విధంగా కారం కొద్దిగా కారం రెండు స్పూన్లు వేసాను. మీకు స్పైసీ తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఒక ఎగ్ వేసుకోవాలండి. ఎగ్ అంటే కంపల్సరీగా వేసుకోవాలండి. ఎగ్గేనండి మనకి చికెన్ కబాబ్స్కి బాగా క్రిస్పీగా, బాగా పైకి బాగా లోపల బాగా ఉడికి పైన క్రిస్పీగా బాగుంటాయండి. ఈ విధంగా ఎగ్ వేసుకుంటే చూడండి, అవి ఎగ్ వేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి. మొత్తం అలా పట్టేసే వరకు కలిపేసుకోవాలి. చూడండి, ఎగ్ వేసుకుంటే ఏందనక మనకి మంచి టేస్ట్ ఉంటుందండి. మనకు బయట కొన్నంత రుచిగా ఉంటాయి. ఎగ్ కంపల్సరీగా వేసుకోండి. ఎగ్గేనండి దీనికి మంచి ఫ్లేవరు, రుచి కూడా. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. మొత్తం కలిపేసేసి పట్టేస్తాయండి. ఇదే మీరు అప్పటికప్పుడు కలిపి పెట్టుకునే పని అయితే అలా కలిపేసి రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత ప్రిపేర్ చేసుకోండి, సరిపోయిద్ది. చూడండి, నేను ఇక్కడ మైదా కప్పు మైదా పిండి వాడుతున్నాను. ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నానండి సరిపడా. కొద్ది లైట్గా సాల్ట్ వేసుకొని దాంట్లో కలిపేసేసుకోవాలి. దీన్ని మైదా పిండితోనే చేసుకుంటారండి. మైదా పిండితోనే చేసుకుంటే టేస్ట్ వస్తుంది. మనం అలా ఒక్కో పీస్ తీసుకొని దాంట్లో రోల్ చేసేసుకోవాలి ఆ పిండిలో. చూడండి, ఆ విధంగా పొడి పిండాను.
ఇంకా వాటర్లో కానీ ఏం అవసరం లేదండి. ఈ విధంగా చేసుకుంటే బాగా రుచిగా ఉంటాయి, బాగా టేస్ట్గా కూడా ఉంటాయి. మళ్ళీ వాటర్లో అప్లై చేస్తే ఏంటంటే ఆ టేస్ట్ మారిపోయిద్ది. అది వేరండి, ఇది వేరు. ఈ విధంగా మొత్తం అయితే రెండు రెండు సార్లు కోటింగ్ అయితే వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పట్టేస్తుంది. ఇలా బాగా కిందికి పైకి లోపల పట్టేంత వరకు మనం పెట్టేసుకోవాలండి. పిండి అనేది రోల్ చేసేసుకొని చూడండి, మొత్తం అదే విధంగా కలుపుకోవాలి. రెండు సార్లు దాంట్లోకి మళ్ళీ ముంచిన తర్వాత మళ్ళీ టూ టైమ్స్ మనం కలుపుకోవాలి. మొత్తం ఫోర్ టైమ్స్ కలుపుకుంటే మొత్తం ముక్కలకి బాగా పడతాయండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే అలా ఫినిష్ చేసేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కూడా ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. కుదిరినప్పుడు మీకు చికెన్ పెట్టినప్పుడు అలా పెట్టేసుకొని ఫ్రెష్గా వేసేసుకోవచ్చు. పిల్లలు అలా వచ్చినప్పుడు ఇలా కలిపి పెట్టేసేసుకొని ఇప్పుడు కూడా టేస్ట్గా ఉంటుందండి కలిపి పెట్టేసినవి కూడా. ఆ విధంగా అయితే మొత్తం రోల్ అయితే చేసేసానండి మొత్తం. చూడండి, ఇదే మనం బయట కొనాలంటే చాలా రేట్ అయిద్దండి, అంత క్వాంటిటీ కూడా రాదు. మనం అప్పటికప్పుడు ఆయిల్ వేసేసి పెట్టుకుంటాం కాబట్టి హెల్త్ కూడా మంచిది. పిల్లలు పెట్టుకోవాలన్నా కానీ బాగా ఇష్టంగా తింటారు ఈ విధంగా అయితే. చూడండి, మొత్తం అదే విధంగా మొత్తం అయితే పిండిలో రోల్ చేసేసుకోవాలి. ఎగ్గేసాం కాబట్టి కొద్దిగా లూజ్గా ఉంటుందండి, అందుకనే ఎగ్గేసుకుంటారు. బాగా పట్టిద్ది కూడా పిండి అనేది. ఆ విధంగా అయితే మొత్తం కోటింగ్ ఇచ్చేసుకోవాలి నీట్గా. చూడండి, అలా ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఎంతోసేపు పట్టదు. చికెన్ మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసి పెట్టుకుంటే తొందరగా అయిపోద్ది. ఒక అరగంట కల్లా ఇలా చేసి పెట్టుకోవచ్చు పిల్లలకి ఎంచక్క. ఇప్పుడు మనం ఆయిల్ ఎక్కువసేపు డీప్ ఫ్రైలో పెట్టుకోకూడదండి, లైట్గా పెట్టుకోండి. లైట్గా పెట్టుకొని వేసుకోండి. పచ్చిది కాబట్టి ముక్క బాగా ఉడికిద్ది, పైన బాగా కర్రకర్రలాడిద్ది. హైలో పెట్టుకుంటే ఏంటంటే మాడిపోయిద్దండి. ఇది సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వకూడదు, నార్మల్గా ఉండాలి ఆయిల్ అనేది. ఆ విధంగా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇలా సిమ్లో పెట్టుకొని వేసుకుంటే ఏంటంటే ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. వేసుకునేటప్పుడు లోపల బాగా ఉడికి పైన బాగా కరకరలాడిద్దండి. మీరు ఒకేసారి హైలో పెట్టారనుకో మాడిపోయిద్ది, లోపల ఉడకదు, పైనే పిండంతా మాడిపోయిద్ది. నిదానంగా కాలితే ఏంటంటే బాగా రుచిగా ఉంటుంది కూడా. టూ టైమ్స్ వేసుకునే పని అయితే లైట్గా కాల్చుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మనం ఫ్రెష్గా తినాలనుకున్నప్పుడు వేడివేడిగా రెండోసారి కూడా వేసుకొని తినేయచ్చండి. ఆ విధంగా మొత్తం అయితే ఏం గల కలదిప్పుకోకుండా ఒక నిమిషం ఉండేసి పట్టేసిందా కలదిప్పుకోవాలండి. కనీసం కొద్దిగా ఆయిల్ కూడా పీల్చదండి ఇది.
చూడండి, ఆ విధంగా మొత్తం తిప్పేసుకోవాలి ఒక సైడ్కి. మనకు ఆయిల్ అనేది ఎక్కడ చేతికి టచ్ అవ్వదండి. సింపుల్గా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. మసాలాలు ఏమి లేకుండా మనం పిల్లలకి ఈజీగా పెద్దవాళ్ళు ఎవరమైనా తినచ్చు. కడుపులో మంట ఏమి రాకుండా సింపుల్గా ఈ విధంగా చేసి పెట్టేసుకోవచ్చు. చూడండి, అలా లైట్గా సిమ్లో పెట్టుకొని ఏగనివ్వాలి. అలా ఏగితేనే చికెన్ కబాబ్స్కి మంచి రుచి వస్తుందండి. చూడండి, అదే విధంగా ఏమించుకోండి కొద్దిగా. చూడండి, అదే విధంగా ఏమించుకున్న తర్వాత కొద్దిగా ఎర్రగా వచ్చినాయి కదా, ఏగినట్టు అనిపిస్తున్నాయి కదా. పది నిమిషాలన్నా పట్టిద్దండి ఏగాలంటే. ఇవి మనం తీసుకున్నవి పెద్దవి కాబట్టి ముక్కలు, చికెన్ ముక్కలు లోపల ముక్క ఉడకాలి కాబట్టి పది నిమిషాలన్నా పట్టిద్ది. మళ్ళీ ఉడకపోతే కడుపు అరగదండి చికెన్ అనేది. ఆ విధంగా మొత్తం వేగిన తర్వాత దీంట్లోకి నేను నంచుకోవటానికి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. నంచుకునే దీన్ని తినేటప్పుడు పచ్చిమిరపకాయలతో నంచుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీరు వేగించుకునేటప్పుడు అన్న వేసుకోవచ్చు, అవి తీసేసన్నా వేయించుకోవచ్చు. నేనైతే ఇంకా దాంట్లోనే వేసేస్తాను. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ఏమిచ్చుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే చాలు, మనం తినడానికి బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఏగటం అయిపోయింది. ఇంకా ఆ విధంగా వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. చూడండి, కొద్దిగా కూడా ఆయిల్ అనే మాట కనిపించదు మనకి. ఏడ ఆయిల్ అస్సలు పీల్చదండి దీనికి. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి మనం ఇంట్లో. సింపుల్గా ఒక కేజీ తెచ్చుకున్నప్పుడు ఆదివారం ఎట్లా చికెన్ తెచ్చుకుంటాం కదా, కొద్దిగా లావు పీసులు తీసి ఒక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకో, ప్లాస్టిక్ కంటైనర్లో ఉంటాయండి ఫోర్ డేస్ అన్న ఏం కాదు. నేను కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టుకుంటాను. తీసుకొచ్చిన దాంట్లో చికెన్ పకోడీ అని, పకోడీ అని, లెగ్ పీసులు అని అలా. అంతేనండి, సింపుల్గా. చూడండి ఎంత చక్కగా ఎలా వచ్చిందో. ఉల్లిపాయలతోటి కొద్ది నిమ్మకాయ పిండుకొని దీన్ని తింటే టేస్ట్ అద్దరిపోయిద్దండి, సూపర్గా ఉంటుంది. చూడండి, ఇంకా టమోటా సాస్తో కూడా తినొచ్చండి. చిల్లీ సాస్తోనైనా టమాటా సాస్తో అయినా ఓ ఇంకా ఏం అవసరం లేదండి. నిమ్మకాయ కొద్దిగా లైట్గా పిండుకొని ఉల్లిపాయ టచ్ చేసుకుంటా పచ్చిమిరపకాయలు నంచుకుంటే అద్దరిపోయిద్దండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.